నా పేరు ఐతూరు లక్ష్మయ్య, మా ఐతూరు గ్రామం, తాడూరు మండలం. నేను ముందుగా మందకృష్ణ మాదిగ గారికి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. అన్నగారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి అంటే ముప్పై సంవత్సరాలు పోరాటం చేసి ఆయన కుటుంబాన్ని వదులుకొని, భార్యా పిల్లలు వదులుకొని ఈరోజు యాభై తొమ్మిది కులాల కోసము పోరాటం చేసిన వ్యక్తి శ్రీ మందకృష్ణ మాదిగ గారు. మరి ఆ ఫలితమే ఇప్పుడు దక్కింది. వరి ఏబీసీ వర్గీకరణ అయినందుకు యావత్ భారతదేశం అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని జాతులు గర్వపడుతూ ఉన్నాయి, సంతోషపడుతూ ఉన్నాయి. మరి అన్నగారు నిజంగా ఎంత త్యాగం అంటే చాలా త్యాగం చేసిండు. ఆయన త్యాగాన్ని మరొకసారి సెల్యూట్ కొడుతూ, మిత్రులారా, ఈరోజు ఇది ఏదో మాదిగల విజయము, మాలల అపజయం అనుకోవద్దు. ఈరోజు కృష్ణన్న చేసింది ఏదో మాలలకు వ్యతిరేకం కాదు. యాభై తొమ్మిది యాభై తొమ్మిది కులాలకు న్యాయం జరిగేటట్టు చేసింది తప్ప ఆయనకు ఏదో మాలలకు వ్యతిరేకం అనేది కాదు. మాల మాలలు యాభై తొమ్మిది కులాలు మనమంతా ఒక కుటుంబం, మనమంతా ఒక రక్త సంబంధికులము. మీరు దయచేసి అపార్థం చేసుకోవద్దు. దీని మీద మీరు ఏదో ధర్నాలు అవి ఇవి చేయొద్దు. మనం పోరాటం చేయాల్సింది ఇంకా ప్రభుత్వం మీద. ఎందుకంటే మనకు జనాభా పెరిగింది, రిజర్వేషన్ పెంచాలని అందరం కలిసి కొట్లాడదాం, కానీ మనం మనం కొట్లాడుకోకుండా ఉండాలని నేను మా మాల సోదరులకు, అన్నదమ్ములకు అందరికీ నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి ఈరోజు మందకృష్ణ ఇది ఒకటే కాదు, ఈరోజు గుండె జబ్బుల కోసం ఎంతో పోరాటం చేసి ఈరోజు ఎంతో మందికి ఆయన పునర్జన్మను కల్పించిన వ్యక్తి శ్రీ మందకృష్ణ మాదిగ గారు. అదేవిధంగా వృద్ధులకు పెన్షన్ పెంచడానికి కారణం రెండు వందల రూపాయలకు ఈరోజు రెండు వేలు మూడు వేలు చేసిందంటే అది మందకృష్ణ పుణ్యమే. అంటే ఆయన కల్లా ఏదో మాదిగ కులం కనిపించిందా? అందరు వృద్ధులు, అందరు వికలాంగులు, అందరి కోసం పోరాడించిన వ్యక్తి శ్రీ మందకృష్ణ మాదిగ గారు. కాబట్టి నేను మరొకసారి మా మిత్రులకు, మా మాల సోదరులకు, మా అన్న తమ్ములకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు దయచేసి దాన్ని అపార్థం చేసుకోకుండా మీరందరూ మనం అందరం ఏకతాటిపైకి మళ్ళీ రిజర్వేషన్ పెంపొందించుకోవాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును బలం బలోపేతం చేయాలి తప్ప మనం మనం కొట్లాడితే అవతలకు చాలా లూజ్ అవుతాం. కాబట్టి దయచేసి దీన్ని వదిలిపెట్టి మనమందరం ఐక్యతగా ఉండాలని నేను మా మాల సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు మరి మందకృష్ణ గారికి కూడా నేను మరొకసారి జై భీమ్ తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.